అందరికీ నమస్కారం. నా పేరు కె వ్యోమనాథ్ సాయి శాస్త్రి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మూలపాల 8th class చదువుతున్నాను. ఇప్పుడు నేను నా మాతృభాష తెలుగు గురించి చెప్పబోతున్నాను. ఏం ప్రాంతంలో మాట్లాడే భాష ఆ ప్రాంతంలో వారికి మాతృభాష అవుతుంది. అలాగే మనకు తెలుగు మాతృభాష అవుతుంది. మనం మన అమ్మని ఎలాగైతే గౌరవిస్తామో అలాగే మన మాతృభాషను కూడా గౌరవించాలని మన పెద్దలు చెప్తున్నారు. అసలు మన మాతృభాష ఎందుకు గొప్పదంటే మనకు ఆ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఇవన్నీ మనకు మన మాతృభాషలోనే అవగాహన. మనకి మాతృభాష ఎలా అయిందంటే మనం అమ్మతో మన మాతృభాషలోనే మాట్లాడతాం. మాతృభాషలో మాట్లాడడం, మాతృభాష వినడం వల్ల కాబట్టి దీనికి అంటే మనకి తెలుగు కాబట్టి తెలుగును మనం మాతృభాష అంటాము. అప్పటి కవులు మా తెలుగు గురించి అప్పటిలోనే కవులు పుస్తక రూపంలో మనకి తెలియజేస్తున్నారు. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకు తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. ఈ పాట నిజమే కదా. రాజుల కాలంలోనే దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు గారు మన తెలుగు భాషను పొగిడారు. తెలుగు భాషను పొగిడారు. మన తెలుగు భాషకు ఒక ప్రత్యేకత ఉంది. మనం అంటే మన మాతృభాషలో ఏదైనా మనం సులభంగా మనం అర్థం చేసుకోగలం. కానీ పరాయి భాషను అర్థం చేసుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21న జరపాలని 1999 ఫిబ్రవరి 17న యునెస్కో ప్రకటించింది. ప్రపంచీకరణ వలన ఆంగ్ల మాధ్యమాలలో వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలని తల్లిదండ్రులు ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. కానీ ప్రస్తుతం 25% మంది పిల్లలు మాత్రమే తెలుగు మాధ్యమాలలో చదువుతున్నారు. ఇలాగే కొనసాగితే కొన్నాళ్ళ తరువాత తెలుగు మృతభాషగా మారే పరిస్థితులు ఉన్నాయని తెలుపుతున్నారు. మన భారతదేశంలో 6000 భాషలు ఉన్నాయి. దానిలో 3000 భాషలు కాలగర్భంలో కలిసిపోగా 2025 నాటికి భారతదేశంలో మొత్తం 5 భాషలు హిందీ, తమిళం, మలయాళం, మరాఠీ, కన్నడ ఈ 5 భాషలు మిగులుతాయని పేర్కొన్నారు.
అసలు నా తెలుగు ఎక్కడి నుంచి పుట్టిందంటే ద్రవిడ భాషా కుటుంబంలో నుంచి పుట్టింది. ద్రవిడ భాషా కుటుంబంలో 80 భాషలు యాసలు ఉంటాయి. దీన్ని దక్షిణ భారతదేశంలో వాళ్ళు, మధ్య భారతదేశంలో వాళ్ళు, మిగతా దేశంలో వాళ్ళు కూడా బాగా మాట్లాడుతున్నారు. ద్రవిడ భాషా కుటుంబంలో 4 భాషలు ఉన్నాయి. తెలుగు, కన్నడ, మలయాళం, తమిళం. ఈ 4 భాషలకు ఎంతో ప్రత్యేకత ఉంది. అలాగే మన అమెరికాలోని ఒక యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ గారు అసలు ప్రపంచంలో ఏ భాష తొందరగా మనం నేర్చుకోగలమోనని ఒక ప్రయోగం చేశారు. దాంట్లో దక్షిణ భారతంలో 8 కోట్ల మంది పైగా తెలుగు భాషను బాగా మాట్లాడుతున్నారు. తెలుగు భాష మనం తొందరగా నేర్చుకోగలమని ఈయన పరిశోధన ద్వారా మనం తెలుసుకోగలం. భాగవతాన్ని తెలుగులో పోతన గారు రచించారు. ఆ భాగవతంలో గజేంద్ర మోక్షం ఒక ఘట్టం. ఆ గజేంద్ర మోక్షంలో ముసలి ఏనుగు కాలు పట్టుకోవడం, ఈ సంఘటన ఆ చిన్న పద్యం రూపంలో, అంతటి వ్యాకరణాన్ని చిన్న పద్యం రూపంలో తెలుగులో మనం ఎంతో మార్చగలిగాం. ఆ పద్యాన్ని ఇప్పుడు మీకు వినిపించబోతున్నాను. భుగ భుగ ఇది భూరి బుచ్చటలతో గదలు చిదివిగి భంగంబులెగయ భువన భయంకర పూత్కార రవమున ఘోర నక్కగ్రాహ కూటి బెగడ వాల విక్షేప దూర్వార జంజానీల వసమున ఘుమ ఘుమావర్తమడర గల్లోల జాల సంఘట్టనంబుల దటీతరుణ మూలంబులై ధరణిగోల సరసులో నుండి పొడగని సంభ్రమించి యుదూరి కుప్పించి లంఘించి హోంకరించి భాను కబలించి పట్టు స్వర్భాను పగిది నొక్క మకరేంద్రుడి బరాజు నుడిసి పట్నే. ఎంత అర్థం ఉందో కదా. ఇటువంటి తెలుగు బిడ్డగా పుట్టడం నా అదృష్టం. నేను తెలుగు భాషను నేర్చుకుంటూ నా స్నేహితులకు, ఇతరులకు కూడా నేర్పిస్తున్నాను. మనం మన తెలుగు భాషను మాట్లాడదాం, తెలుగు భాషను రక్షిద్దాం. తెలుగు భాషను అభివృద్ధి చెందించడానికి గిడుగు రామ్మూర్తి గారు ఎంతో కృషి చేశారు. అలాగే మనం కూడా మన తెలుగు భాషను రక్షించుకోవడానికి ఎంతో కృషి చేద్దాం. అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు.